నమస్తే, welcome to Warangal darshan. ఇప్పుడైతే మనం ఉన్నామండి హన్మకొండలోని నయీం నగర్లో. యాక్చువల్లీ ఈరోజు వచ్చేసి warangal hanamkonda ప్రాంతాల్లో అయితే భూకంపం అయితే రావడం జరిగిందండి. అయితే ప్రజలైతే భయాందోళనలకైతే గురయ్యారు. సో ఇక్కడ ప్రజలను అడిగి ఆ విశేషాలు ఏంటో తెలుసుకుందామండి. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు జ్యోత్స్న అండి.
ఓకే అండి, ఈరోజు పొద్దున్న భూకంపం వచ్చింది కదండి, మీరు ఎలా ఎదుర్కొన్నారు?
అంటే మార్నింగ్ సెవెన్ థర్టీ ఆ లోపు ఆ ప్రాంతంలో అండి నేను పాపకి బాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను. కిచెన్లో నుంచి ఒక ఒక శబ్దం అయితే పెద్దగా వచ్చిందండి. నార్మల్గా ఇక అపార్ట్మెంట్ కదా, ఏదైనా శబ్దం అనుకున్నాను కానీ భూకంపం అనుకోలేదు నేను.
అంటే ఎంతసేపు వచ్చిందండి?
జస్ట్ అట్లా టాప్ అని ఒక శబ్దం అంతే.
అంటే ఆ టైంలో మీరు ఏం చేస్తున్నారు?
కిచెన్లో ఉన్న వంట చేస్తున్నా, పాపకి ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నా.
ఓకే అండి. అంటే ఇప్పుడు ఈ భూకంపం అనేది ముందే ప్రభుత్వంకి తెలిసిందంటారా, తెలియదంటారా? అసలు మా ప్రేక్షకులకు ఎలా చెప్తారు? వాళ్ళు తెలిసి కూడా చెప్పలేదంటారా?
అంటే నాకైతే తెలియదండి, తెలు అది వస్తుంది అన్నట్టుగా నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, అన్ఎక్స్పెక్టెడ్. కాకపోతే పాప స్కూల్కి వెళ్ళినాక మాత్రం ఇప్పుడు వాట్సాప్ మామూలుగా చూస్తాం కదా, స్టేటస్ అవి చూసే వరకు ఫ్రెండ్స్ ఆల్రెడీ చెప్తున్నారు ఇట్లా భూకంపం వచ్చింది, ఇంట్లో బాబు టిఫిన్ చేస్తున్నారు, డైనింగ్ టేబుల్ అదిరినట్టు. ఇంకో ఫ్రెండ్ హసన్ పర్తిలో మదిలికా అని ఉంటుంది, తన వాళ్ళ ఇంట్లో మామయ్య గారు కూర్చున్నారు, కూర్చున్న చైర్ ఒకటేసారి ఇట్లా ఊగినట్టు. ఆర్ఈసీ దగ్గర స్వాతిరెడ్డి తను కూడా సేమ్ ఇట్లా డైనింగ్ టేబుల్ అదిరింది అని చెప్పడం అయితే జరిగిందండి. అందరూ కూడా వాట్సాప్లో ఇట్లా భూకంపం వచ్చింది దాన్ని స్టేటస్ కూడా నేను చూసి నేను కూడా పెట్టుకున్నాను, వచ్చింది అన్నట్టుగా నమ్మాను.
ఓకే ఓకే అండి, thank you.
okay.
నమస్తే మేడం, మీ పేరండి?
నమస్తే అండి. రేష్మ అండి.
రేష్మా గారు, మీరు ఎలా ఎదుర్కొన్నారు ఈరోజు భూకంపం?
నాకైతే అసలు వచ్చింది కూడా తెలియలేదండి. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ పిల్లలకి లంచ్ అది స్నాక్స్ అది చేసేటప్పుడు మార్నింగ్ తర్వాత తెలిసింది వచ్చి వెళ్ళిందని. దేవుడి దయ వల్ల అయితే అసలు ఏం కాలేదు. అంటే ఇప్పుడు మొత్తం కూడా ప్రాణ నష్టం కూడా ఏం జరగలేదు. దాని గురించి మనం దేవుడికి thanks చెప్పుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. కానీ ఇదైతే ఏదుందో మనకి వర్షాలు కానీ అది కానీ పడొచ్చు పడొచ్చు అది ఇది రావచ్చు అని వాతావరణ శాఖ కానీ ఏది కానీ ముందుగానే మనకి చెప్తూ ఉంటుంది కదా. కానీ అలాగే ఇది కూడా కొంచెం ప్రజలకు చెప్తే బాగుండు అని అనిపించింది.
అంటే ప్రభుత్వం ముందుగానే మనకి అది ఇన్ఫార్మ్ చేయలేదు అనేసి మీరు అంటే ఏం చెప్తారు మళ్ళీ మా ప్రేక్షకులకు? ప్రభుత్వం ముందు తెలిసి కూడా చెప్పలేదని అంటారా, ఏం చెప్తారు చెప్పండి?
వాళ్ళకి తెలిసిందో తెలియలేదో మనకైతే తెలియదు కదండి. కానీ వాళ్ళు కొంచెం కేర్గా ఉండాలి పబ్లిక్ పట్ల. ఏది కానీ ఒకవేళ ప్రాణ నష్టం జరిగితే ఎదుర్కొనేది ప్రభుత్వమే కాబట్టి మనకు కొంచెం వాళ్ళు కేర్గా ఉండి మనకు ముందుగా ఇన్ఫర్మేషన్ ఏదైనా ఇస్తే బాగుండు అనిపి అనిపించింది నాకు.
ఓకే అండి, thank you సార్.
thank you అండి.
నమస్తే సార్, మీ పేరండి?
నమస్తే మేడం. కరుణాకర్.
సార్ కరుణాకర్ గారు, ఈరోజు అయితే మార్నింగ్ భూకంపం వచ్చిందన్నారు కదా, అయితే మీరు ఎలా ఎదుర్కొన్నారు అది?
అసలు ఆ భూకంపం వచ్చినప్పుడు వచ్చింది పోయింది కూడా మాకు తెలియలేదండి.
ఓకే.
కొంతమంది వేరే మా కస్టమర్లు చెప్తే మాకు అర్థమైంది. అది ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది, ఈ వస్తే దీనికి ప్రికాషన్స్ ఏంటి, మేము ఎట్లా చేసుకోవాలి అది కూడా మాకు ఇంతవరకు అవగాహన లేదు. మరి ఈ టెక్నాలజీ మన గవర్నమెంట్ దగ్గర ఉందా లేదా తెలియదు. మరి ఉంటే మాకు ఎందుకు చెప్పట్లేదు? ఇన్ఫర్మేషన్ వాళ్ళ ముందు తెలియాలి కదా. ఇప్పుడు వర్షాలు వచ్చినప్పుడు చెప్తున్నారు, లేకుంటే ఇంకా తుఫాను వచ్చినప్పుడు చెప్తున్నారు. మరి భూప భూకంపాలు వచ్చినప్పుడు మరి వాళ్ళ దగ్గర టెక్నాలజీ ఉందా? ఉంటే మనకు ముందుగా ఎందుకు మాకు అవగాహన కల్పించట్లేదు? ఇది వచ్చినప్పుడు మనం ఎట్లా మనం ప్రికాషన్ తీసుకోవాలి, అవన్నీ మాకు ముందుగా చెప్తే ఎవరికైనా కానీ ఇబ్బందికరంగా ఉండదు. ఎందుకంటే అన్ని అపార్ట్మెంట్లు ఉన్నాయి, చాలా వృద్ధులు ఉన్నారు, అంత స్పీడ్గా బయటికి పోలేరు వాళ్ళు. ఏమైనా ప్రాబ్లం అయితే ఇబ్బంది కదా. మళ్ళీ ఇంకా ముందు ముందు ఉంది అంటున్నారు, అది ఉందా లేదా మరి ఎవరు చెప్పాలి మాకు ఇవన్నీ విషయాలు? మరి గవర్నమెంట్ దగ్గర ఇట్లాంటి టెక్నాలజీ ఉందా? సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర ఉందా? స్టేట్ గవర్నమెంట్ దగ్గర ఉందా? ఉంటే మరి వాళ్ళు ఎందుకు మాకు అవగాహన ఇస్తలేరు అనేది మరి దాని గురించి మాకు కొంచెం డౌట్గా ఉంది మేడం.
అయితే ఇదైతే five point three Richter scale వరకు వచ్చింది.
ఫైవ్ పాయింట్ త్రీ ఉంది మేడం. ఒకవేళ సిక్స్ పాయింట్ ఫైవ్ వస్తే ఆ పరిస్థితి ఏంది? దానికి ఎవరు బాధ్యులు? కనీసం మన ప్రభుత్వం దగ్గర ఇట్లాంటి మనం ప్రికాషన్స్ చెప్పాలి ముందే పబ్లిక్ ప్రజలకు. అది చెప్పకపోవడం కారణం ఏంది? దీనికి ఎవరు బాధ్యులు, ఎవరు బాధ్యత వహించాలి? అంటే నాతో పాటు అట్లా మా లాంటి అందరికీ ఇట్లాంటి ఒక డౌట్స్ ఉన్నాయి. మరి మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి మాకు దీని గురించి అవగాహన కల్పించాలి మేడం.
అంటే ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది కూడా ముందుగానే గమనించి ప్రభుత్వము తెలియజేయాలని చెప్పేసి మీరు ఏమన్నా మా ప్రేక్షకులకు చెప్తారా సార్?
అంతే మేడం. ముందుగా అను కనుక్కొని అసలు ప్రాబ్లం ఎక్కడ ఉంది, ఎందుకు వస్తుంది, ఇది రాకుండా ఏం చేయాలి, వస్తే ఏం చేయాలి, ఇట్లాంటివి వీళ్ళ దగ్గర ఉంటే మనకు ముందుగా ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని గురించి మనం జాగ్రత్త పడతాం కదా మేడం. అది మాకు కావాల్సినది.
Okay sir, thank you.
Thank you.
నమస్తే సార్.
నమస్తే, Ravinder, police sub inspector, Jagtial.
సార్ మీ పేరండి? Sir, ఈరోజు భూకంపం ప్రకంపనలు అయితే వచ్చాయి కదా సార్, అయితే మీరు ఎలా ఎదుర్కొన్నారు, దీని గురించి ఏం చెప్తారు సార్?
అవ్వచ్చు అంటున్నారు, కనుక మాకు కొంచెం లేట్ లేట్ తెలిసింది. తర్వాత మా వరకైతే వచ్చినట్టే మాకు తెలియదు, కానీ మొత్తం అక్కడ ఇక్కడ అక్కడక్కడ వచ్చినాయి. ములుగు ప్రాంతం, warangal అక్కడక్కడ అంటారు, ఒక్కో జాల ఒక్కో రకంగా నమోదైంది అంటున్నారు. మరి ప్రస్తుతం దీని గురించి ఏమన్నా ప్రభుత్వం తరఫు నుంచి ఏమన్నా అవేర్నెస్ బిఫోర్ ప్రిపేర్ అయిన తర్వాత ఇంకా ముందు జాగ్రత్త ఉండటానికి, నెక్స్ట్ తర్వాత వస్తే ఎవరు ఏమేమి ప్రికాషన్స్ తీసుకోవటానికి మనకు మనకు కావాల్సిన జాగ్రత్తల గురించి ఆ అధునాతన టెక్నా జపాన్ సిస్టమ్ టెక్నాలజీ ఏమన్నా అటువంటి టెక్నాలజీ ప్రభుత్వం దగ్గర అందుబాటులో ఉన్నదా? అటువంటి సౌకర్యాలు కల్పిస్తారా? దానికి ఏమైనా టోల్ ఫ్రీ నంబర్స్ ఏమైనా ఏర్పాటు చేస్తారా? మరి ప్రజల్ని ఆదుకోవడానికి మన దగ్గర ఉన్న ఆధునిక సదుపాయాలు దీని గురించి అవేర్నెస్ క్యాంప్స్ ఏమైనా ఏర్పాటు చేస్తారా? చేస్తే బాగుంటుందని మా అభిప్రాయం. ఓకే, ఒక్కొక్క రకంగా
అయితే ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క రకంగా వచ్చింది సార్ ఈ భూకంపం అనేది. ఒక కొన్ని చోట్లనే ఫైవ్ పాయింట్ త్రీ వచ్చింది, కొన్ని చోట్ల సెవెన్ వచ్చింది. దీని గురించి మీరు ఏం చెప్తారు?
ఇంకా అంతకనే ఇప్పటికైతే మా మనుషులకు ఏమన్నా జరిగినట్టు అటువంటి ప్రమాదాలు మన ప్రమాదాలు ఏమైనా జరిగినట్టయితే రిపోర్టెడ్ ఏం కాలే, youtube లో చూసినాం అట్లా ఇట్లా.
ఇట్లా వస్తే ప్రమాదం కదా.
అటువంటిది వస్తే ఇంతకన్నా ఎక్కువ వస్తే ఏం చేయాలి? వచ్చే సోర్సెస్ ఏమైనా ఉన్నాయా?
అవి పబ్లిక్ అవేర్నెస్ కల్పిస్తే బాగుంటుందని చెప్పి మా అభిప్రాయం అమ్మా.
మీరు ప్రభుత్వానికి ఏమన్నా చెప్తారా సార్?
ముందు జాగ్రత్త.
అంటే ప్రేక్షకుల తరపున ఏం చెప్తారు సార్ మీరు?
అందరికీ మానవ సకల మానవులందరి గురించి ప్రభుత్వానికి, ప్రభుత్వం బాధ్యత అంతా చెప్పేదంతా ప్రభుత్వానికే. మీరు చెప్పినా మేము చెప్పినా ఎవరు చెప్పినా ప్రభుత్వానికి కాదు మేడం. ముందు జాగ్రత్త చర్యగా పబ్లిక్ అవేర్నెస్ కల్పిస్తే బాగుంటుంది. అటువంటి టెక్నాలజీ ఆధునికరంగా అటువంటి ఏమన్నా ఉన్నాయా మన దగ్గర, ఉన్నాయా లేవా? లేకపోతే పబ్లిక్ ఏ రకంగా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలి అది తెలియజేస్తే బాగుంటుంది ప్రజలకు అని చెప్పి మా అభిప్రాయం madam.
Okay sir, thank you.
Right.